నమస్కారం, NSTV న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
అధికారుల అండదండలతో రెచ్చిపోతున్న మట్టి మాఫియా పట్టించుకోని సంబంధిత అధికారులు. కాకినాడ జిల్లా ప్రత్తిపాడులో 16 జాతీయ రహదారిలో హెచ్బీ బంక్ ఎదురుగా కిర్లంపూడి మండలం జగపతి నగరం సర్వే నెంబర్లో గల కొండను అక్రమంగా అర్ధరాత్రి జేసీబీ ట్రాక్టర్లతో దొంగచాటుగా అధికారులు కళ్లుగప్పి గ్రావెల్ దూసుకుపోతున్న జేసీబీ ఓనర్ సాగర్. కొంతమంది రాజకీయ నాయకులు అండదండలతోనే ఈ గ్రావెల్ మాఫియా జరుగుతుందని చెప్పనవసరం లేదు. విలేకరుల సమాచారం మేరకు వెళ్లి అడగగా నీకు సంబంధం ఏంటి అని విలేకరులపై తిరగబడ్డ జేసీబీ ఓనర్. పోలీసులు వారికి సమాచారం అందించిన వెంటనే రంగంలోకి దిగి వాహనాలను అదుపులో తీసుకున్న ఫలితం లేకపోయాయి. అధికారులు రాజకీయానికి లొంగిపోయారా? ప్రాణాలకు తెగించి మీడియా వారు బరిలోకి దిగి ఆధారాలతో పట్టుకున్నా ఎందుకు అధికారులు వాహనాల్ని వదిలిపెట్టినారు? రాజకీయ నాయకులు లొంగిపోయారా?
అదేంటి?
ఎవరిది పేరు?
పేరా ఏడాకులు గోవింద్.
ఆ?
ఏడాకులు గోవింద్.
ఏడాకులు గోవింద్. ఏడాకులు గోవింద్ గారిదా? ఓకే. నా పని చేసుకోమంటావా?
కాదన్నా, ఇందాక మీ రిపోర్టర్ ఎవరు వచ్చారు, మీకు ఫోన్ చేశారు కదా.
నా పని నన్ను చేసుకోమంటారా లేదా అది చెప్పండి చాలు, నాకు ఇబ్బంది ఏమి లేదు.
వెళ్ళు వెళ్ళు, అక్కడికి వెళ్ళు.
వెళ్ళాలి కదా, మీరు తోలుకుంటారు కదా.
తోలుకుంటారు లేదా మాకు తెలియదు కదా.
మీరు తోలుకోండి. ఓకే.
ఏ?
బండి దిగు, బండి దిగు.
ఏ?
బండి దిగుతుందేవా?
వస్తారు వాళ్ళు, వస్తారు, మనకెందుకు, ఓనర్ వస్తారు.
ఎవరు ఓనర్? ఎవడు?
సాగరు.
ఆ?
సాగరు.
సాగర్ గారా?
ఫోన్ చేస్తున్నాను కదా.
ఓకే ఓకే. ఇలా నాని రిపోర్టర్ ఆఫ్ చేశాడని చెప్పు, మాట్లాడు.
మాట్లాడతాను.
ఓకే ఓకే, ఇబ్బంది ఏం లేదు, సాగర్ గారితో మాట్లాడు.
హలో.